Melyna seeds రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు హుసేన్, సేల్స్ ఆఫీసర్ కోసిగి అండి. Melina Preethi one zero seven eight వేసినారు. అది ఏ రకంగా ఉందో రైతు మాటలు మాట్లాడి తెలుసుకుందాం. నా నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
నా మీ పేరునా?
బసప్పనాయుడు అన్న, తిప్పలదొడ్డి,
తిప్పలదొడ్డి మండలం అన్న.
కౌతల మండలం అన్న.
ఏమి విత్తనం వేసినారన్నా మీరు?
మిలినా అన్న, మిలినా వెయ్యి డెబ్బై ఎనిమిది వేసినామన్న.
ప్రీతి వెయ్యి డెబ్బై ఎనిమిది.
వెయ్యి డెబ్బై ఎనిమిది అన్న.
ఎప్పుడు వేసినారన్నా మీరు?
Two month two and half months అవుతుందన్న. దాదాపు ఎయిటీ డేస్ అవుతుందన్న.
దాదాపు ఎయిటీ డేస్ అవుతుంది.
ఎయిటీ డేస్ అవుతుందన్న.
నా ఏ రకంగా ఉంది మీరు వేసిన రోజు నుంచి? వర్షాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరము.
వర్ష వర్షాలున్నా కుళ్ళు లేదు, దోమ లేదు, పేను లేదు అన్న, అన్నీ చాలా సుష్టిగా ఉన్నాయన్న పంట మాత్రం.
పంట మాత్రం మీ ఊర్లోనే చాలా జవారు గడ్డలు వేస్తారు, వాటికి దీనికి తేడా అంటే ఏం చెప్తారు మీరు?
ఒక రంగా ఒక రకంగా అంటే పర్లేదన్న.
పర్లేదా? అంటే సైజు కలర్ కానీ సైజు కానీ
కలర్ కలర్ కానీ సైజు కానీ మొత్తం దాదాపుగా అంటే పర్లేదన్న.
తె తెగులు ఏ రకంగా ఉంటుంది పక్క చేనులకి మన చేనులకి చూసుకుంటే?
పక్ తెగలంటే దాదాపుగా తక్కువ ఉంటుందన్న ఈ సీడ్కి మాత్రం.
ఒకసారి చూపించండి గడ్డ కలర్ ఎట్లుంటుంది ఏమనేది.
మీరే చూడండి అన్న, గడ్డీలో ఉంది.
ఎంత వేసినారన్నా మీరు పొలం ఇది?
దాదాపు ఎకర వేసి ఉంటామన్న.
ఎన్ని కావచ్చు అన్న గడ్డలు సంచులు?
దాదాపు మంచి సంచులు దాదాపు రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై దాకా అవ్వచ్చు అన్న.
ఆహా, అంటే గ్రేడింగ్ చేసినారన్నా?
చేసినామన్న.
గ్రేడింగ్ కాకుండా వేరేవి ఎంత కావచ్చు?
రీడింగ్ కాకుండా వేరే ఒక యాభై అవ్వచ్చు అన్న. ఇంకా
యాభై అవ్వచ్చు. అంటే పక్క వాటికి మన వాటికి చాలా తేడా వెరైటీగానా?
చాలా తేడా అన్న.
సరే, చూసుకోవచ్చు రైతు మిత్రులారా, గడ్డ కలర్ కానీ సైజ్ కానీ ఏ రకంగా ఉన్నది. ఇంకా ఇది మనం ఎనభై రోజుల పంటే, ఇంకా ఇది నూట ఇరవై రోజుల పంట వరకు వస్తుంది. అంతేగానా?
అంతేనా?
ధన్యవాదాలు.